అయ్యో భగవంతా, పార్వతి పరమేశ నాయన భగవంత, ఉన్నవలేవారా నాయన విష్ణుదేవుడా, ఉన్నవలేవారా ఇగాయన మూడితి, ఉన్నవలేవారా నాయన బ్రహ్మదేవుడా, ఉన్నవలేవారా నాయన బ్రహ్మంగారు, ఉన్నవలేవారా నాయన సత్యనారాయణ, మా సర్వ కష్టాలు కాపాడు కరుణించు రక్షించిపోవయ్యా. ఇచ్చిన ఈశ్వరుడా లోకాలు వేలేటోడా నా లోక శంకరయ్యా, కైలాసమేలేటోడా కైలాస శంకరయ్యో, నా కన్ను లేనిదిరా నీ కైలాసం లేదు శంకరా, నా కన్ను తెరుచుతుంటే నీ కైలాసం మండుతుండురా, ఆకాశం వెలేటోడా నావాది శంకరయ్యా, ఆకాశ చుక్కలన్నీ ఎల్లమ్మ కన్నులన్నీ ఆధారిచ్చిన బిడ్డనురా ఆదిశక్తిని, అరచేతులంజనాలు అందమైన నీ బిడ్డను అద్దాల నా మేడలు, ఎల్లిరార ఎండి కొండలు ఎలుగులన్నీ వెలిగియ్యరా, దిగు దిగు మేడ దిగరా నీ బంగారు మేడ దిగరా, ఈ మహిమ లోకమంతరా ఈ మట్టి బొమ్మలయ్యో, అమ్మ రావే పర్వతమ్మో తల్లి రావే పర్వతమ్మ, పల్ల జడల దులిపేది వచ్చినదిరా సగపాలమయ్యే టైం వచ్చినదిరో, పౌడించ పామున్నదో పౌడమ్ము వండ రోజురో, పర్వతమ్మ కన్ను చేదురు కలయ్య మునుగుతున్నదో, సాధ్యమైన సెరుపుగట్టురా సాధ్యమెట్ల తెలుపుదామురో, నీ సాచి గణపయ్యరా గణపయ్య నీ తోడురో, నీ మూడు గుండ్లు దేవుడు ముద్దరామ నింగరారో, సాధ్యమైన శివయ్యరా శివుని సాధ్యం తెలపవయ్యో, శివుని సాధ్యం చిన్నది కాదురో నేనెట్లా తెలుపుతుందునా, నీ సాచి గణపయ్యరా గణపయ్య నీ తోడురో, నీ నాలుగు గుండు దేవుడా రామలింగ స్వామి రారా, రామలింగ స్వామి రారా, నా చకన్ని దేవుడరారో. నీయాలు జడలన్నీరా ఆనంద రూపుడవురు, ఐభోగం దేవుడవురో. నువ్వాట కాడవయ్యా నువ్వు పాట కాడవయ్యో, రామలింగ స్వామి రారో చకన్ని దేవుడరారో. నల్లగొండ జిల్లా నీదిరా, దేవరకొండ మండలమురు, తెలంగాణ నీ రాష్ట్రము సెరువుగట్టు శంకరయ్యరా. సాధ్యమంట సాధించరా నీ సాధ్యాలు లేకుంటరా. సాధ్యమైన వేదగిరి గుట్ట ఉన్నదో నా లక్ష్మీ నరసింహరారా, ఉగ్గుర నరసింహరారా. ఈ ఆది శక్తులన్నీరా ఈ వల్లాడ పట్టుతున్నవో ఆది నరసింహరారా. ఇంకా ఎవరు ఉన్నారు శంకరయ్య? శ్రీశైల శివమల్లికార్తుడా నీవు చింతలన్నీ చెయ్యవోకురా. శివుని జాతరున్నదో నీది సీమాల కుప్ప ఉన్నదో, మైమా సిత్తురాలా మల్లయ్యరారా. మడపాలు కట్టుకుందమా మాయలోకం జరుగుతుంటదో. పెళ్ళిరార ఎండి కొండలు వెలుగులన్నీ వెలుగుతావిరో, దిగు దిగు మేడ దిగరా బంగారు మేడ దిగరా మైమలోకం కలుగుతుంటదో. శ్రీశైల గట్లు నీవిరా శివలోకం నీది ఉన్నదో, శివుని వాటర్లేందిరా సీమ పానం బోదురా. అమ్మ బౌరమ్మ రావే తల్లి బౌరమ్మ దేవత రావే, అమ్మ శివ చమ్మురాలు రావే తల్లి శివ చమ్మురాలు రావే. అరికాపులానందమయ్యా నాయన కళ భైరవరారో, నా మధ్య శ్రీ మద్ది రావే అమ్మ మైసమ్మ దేవత రావే, మమ్మ కాపాడు కరమించిపోవే. రత్నానందిరారా నా చకన్ని దేవుడరారా, ఎయ్యి ఆవుల మందలన్నీరా తేజమై కలిగేదొచ్చిందా. అరటి పండుల సేవలయ్యా నీది ఆనందమయ్యేదొచ్చిందా. మంచి మల్లెల పూజలయ్యా నీ మహిమా చిత్రము. ఇంకా ఎవరు ఉన్నారు శంకరా? ఎక్కరాని రామగట్లురా ఎక్కి ఎక్కి వచ్చ బిడ్డయ్యా.
నయనరారా రామ బంటురా దేవుడరారా లక్ష్మదేవుడా. అమ్మ రావే సీతమ్మ రావే తల్లి రావే సీతమ్మ రావే. సీత పాదాలు మోచించినోడా చిన్న తమ్మి శ్రీ ఆంజనేయ. కదులు కదులు కదులవేమయ్యో కైలాసము కదులవేమయ్యా. ఎల్లు వెల్లు వెండి కొండలు వెలుగులన్నీ వెలిగేది వచ్చరా. దిగు దిగరా బంగారి మెడలు దిగరా నీ మది కొండలో మైమాలోకం కలుగుతుంటదా. ఆదరించిన వక్కను నేను ఆదిశక్తిని ఎల్లమ్మ తల్లినిరా. అరే చేతుల వంజనాలయ్యో అద్దముల్లా నీడలయ్యా. అందమైన వక్కనయ్యో అద్దాల నా మేడలయ్యో. సాధ్యమైన దయాలనురా హరి సేతుల నలిసేతు హనుమా. జై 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 వీరరారా జై వీరనుమయరారా. కొండలేలటోడా ముస్తినయ కొండకో. కోటి బాధల తమ్ముడయ్యా వనుమో అడమిల వంజన్న ఉండు వనుమా. ఆనందంగా వచ్చిండయ్యా వనుమా. రోజులన్నీ జరిగే వనుమా ఇవి నెలలన్నెల్లే వనుమా. ఎండ్లన్నెల్లే వనుమా ఇడి యమలోకమేలవాట్టనుమా. ఏది వెరగనోడనుమా ఈడెడ్డ మురుగుడనుమా యమలోకమెంట వడెరావనుమా. రోజులు జడిదేవనుమా ఇవి నెలలు వెళ్ళేవనుమా. ఏండ్లు గడిసెరావనుమా ఇది యమలోకమైపాయనుమా. సాధ్యమైన తమ్ముడు వనుమా ఇడు సమ్మూరంగైపోవనుమా. తలము సల్లనుండనుమా తావు సల్లనుండనుమా. తలముల్ల కట్టిన వనుమా కోట సల్లనుందనుమా కోటాస్తు సల్లనుందనుమా. కోటల దేవుడు సల్లగున్నాడు వనుమా. పూలల్ల పుట్టినోడనుమా ఇడు పూజల పెరిగినోడనుమా. పాలు పోసి సాదిరి వనుమా ఇని పెరుగు పోసి పెంచనుమా.
నువ్వు అడుగుతారా? మీకు అర్థమవుతుందా అన్న?
ఇందాక నాకు చెప్పింది అర్థమైందా?
చదువు సందెలోడనమా ఈ సర్కారు జాబు
ఏం చెప్పింది?
చెప్పండి చెప్తాను.
లేదనమా, సర్కారు జాబు
చెప్పండి, తర్వాత చెప్తాను.
బయట.
లేకున్నానమా సాధించి తీర్తాడు వనమా, ఇడి సమూరంగా ఇతడి వనమా. పెరుగుతవేంగోరనమా అనుకోని కలిగానమనమా, అది అందమైన జంటగాననమా. చెప్పుడు మాటలు అనమా అవి శర్వాకమైతున్నాయనమా. ఇప్పటికైనా వనమా సాధ్యమైన కళ్యాణమనమా, ఇది సమూరమైతది వనమా. ఇంటి ముందల వనమా మన కళ్యాణ మధుర వనమా, దేవుని గుడిలా వనమా సమ్మూరంగా వనమా, అది సవలోకంగా వనమా. సాధ్యమైన తమ్ముడు వనమా సమ్మూరపడుతుండనమా.
పెండ్లి ఉందా? పెండ్లి ఉందా ఈరోజు?